తెలుగు భాషాభిమానులకు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య. ఈరోజు మనం తెలుగు నేర్చుకుందాం. ఇంతకుముందు వీడియోల్లో మనం తెలుగు అక్షరాలు, గుణింతాలు, చిన్న చిన్న పదాలు చదవడం, రాయడం నేర్చుకుందాం. ఈరోజు మీరు ఎంతవరకు నేర్చుకున్నారో మీకు నేను ఒక చిన్న పరీక్ష పెట్టబోతున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే నా వీడియోను మొదటిసారిగా చూస్తున్నారో ఓ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేయండి. ఈరోజు మనం ఈ వీడియోలో నేను చిన్న చిన్న పొడి పదాలు చెప్తాను. మీరు పెన్సిలు, పుస్తకం చేత్తో పట్టుకొని వీడియో ఆన్ చేసుకొని కూర్చోండి. ఇదో క్లాస్ రూమ్ అనుకోండి. నేను డిక్టేట్ చేస్తాను, పదాలు రాయండి. వీడియో చివరి వరకు చూడండి. చివరిలో నేను డిక్టేట్ చేసిన పదాలు మీకు వీడియోలో చూపిస్తాను. మీరు ఎన్ని తప్పులు రాశారు, ఎన్ని రైట్లు రాశారు కరెక్షన్ చేసుకోండి. చేసుకొని మీరు రాసిన రైట్ వర్డ్స్ ఎన్ని రాశారో నాకు కింద కామెంట్లో తెలియజేయండి. పొడి పదాలు మీకు ముందుగా వచ్చిన సూచన ఏమిటంటే, అక్షరాన్ని నేను ఉచ్చరిస్తునేటప్పుడు ఆ అక్షరం ఉచ్చరించే సమయాన్ని మీరు తప్పకుండా గ్రహించాలి. ఒక మాత్ర కాలము, రెండు మాత్రల కాలాలు అని చెప్పుకున్నాం కదా. ఒక మాత్ర కాలము, రెండు మాత్రల కాలం అంటే పలికినప్పుడు అ, ఆ, ఇ, ఈ ఇలా పలికినప్పుడు అ అనేది ఒక మాత్ర కాలం, ఈ అనేది రెండు మాత్రల కాలం. ఇలాగ మనం ఏదైతే అక్షరాన్ని నేను ఆ మాత్రల కాలాన్ని ఉచ్చరిస్తున్నానో దాన్ని గ్రహించి అది దీర్ఘమా హ్రస్వమా అనేది మీరు గ్రహించి రాస్తూ ఉండాలి. అలా రాసుకుంటే పదాలని తప్పు లేకుండా రాయగలరు. ఈరోజు నేను ఒక పది పొడి పదాలు, అలాగే గుణింతపు గుర్తులతో ఒక పది పదాలు, అలాగే ద్విత్వాక్షరాలతో ఒక పది పదాలు, మొత్తం ఒక ముప్పై పదాలను చెప్తాను. మీరు ఏ ఏ అంశంలో ఎన్ని ఒప్పులు రాశారో నాకు కామెంట్లో తెలియజేయండి. దాన్ని బట్టి మీరు తెలుగు నేర్చుకునే విధానం ఎలా ఉంది, అభ్యాసం ఎలా ఉంది, తెలుగు మీద మీకు శ్రద్ధ, తెలుగు నేర్చుకోవాలనే శ్రద్ధ ఎంతవరకు ఉంది గ్రహించగలం. ఓ పెన్సిలు, పెన్ను పట్టుకొని కూర్చోండి. పొడి పదాలు ముందుగా చెప్తున్నాను, రాసుకోండి. అలా, ఆట, ఇలా, ఈక, ఉడత, ఊరట, యద, ఏల, వర, వాడ. ఇవన్నీ మీరు సులువుగా రాయగలరు, ఎందుకంటే ఈ అక్షరమాలలో ఉన్న పదాలతో మాత్రమే ఏర్పడిన పొడి పదాలు కాబట్టి. ఇప్పుడు చెప్పబోతున్నవి గుణింతపు గుర్తులతో కూడుకున్న పదాలు. వీటిని కొంచెం గుణింతాలను గుర్తు చేసుకుంటూ రాయండి. కాలు, గెలుపు, చీకటి, జాబిలి, టెంకాయ, డోలు, తెలివి, దోపిడి, పొలము, పోకిరి. ఈ పది పదాలు గుణింతపు గుర్తులతో కూడుకుని ఉన్న పదాలు. ఇప్పుడు చెప్పబోయేవి ద్విత్వాక్షర పదాలు. ద్విత్వాక్షరాలు అంటే చెప్పుకున్నాం కదా, ఒక హల్లు కింద మళ్ళీ అదే హల్లు వచ్చే పదాలను ద్విత్వాక్షర పదాలు అంటారు. అలాంటి పదాలు ఒక పది చెప్పుకుందాం, రాయండి. మొక్క, సిగ్గు, మచ్చ, గజ్జెలు, పిట్ట, గడ్డి, బత్తెము, ముద్దు, చెప్పు, అబ్బాయి. ఇవి పది పదాలు. ఈ పదాలను మీరు ఎన్ని ఒప్పులు రాశారో ఇప్పుడు నేను సరైన పదాలని వీడియోలో చూపిస్తున్నాను. వాటిని మీరు చూస్తూ మీరు రాసిన వాటిని ఒకసారి చెక్ చేసుకోండి. చేసుకొని ఎన్ని రైట్లు రాశారో ఎన్ని తప్పులు రాశారో చూసుకోండి. అంటే మన అక్షర జ్ఞానం అంటే ఉచ్చరిస్తునేటప్పుడు మనం ఏ విధంగా చెప్తున్నాం, వాటిని మీరు ఎలా గ్రహిస్తున్నారు, ఆ అక్షరం తాలూకా గుణింతం ఏమిటి అనేది పిల్లలు చూసుకోగలరు. తెలుగు నేర్చుకోవాలనుకున్న పెద్దలైనా సరే కూర్చుని రాయండి, తెలుగు బాగా నేర్చుకోండి, తెలుగుని మీరు బాగా అభివృద్ధి చేసుకోండి. వచ్చే వీడియోలో మీకు సంయుక్తాక్షర పదాలు అలాగే సంశ్లేష పదాలు వీటిని ఇలాగే డిక్టేట్ చేస్తాను. వీడియో చివరిలో వాటిని చూపిస్తాను. మీరు ఎంతవరకు ఈ సంశ్లేష పదాలను కానీ లేకపోతే సంయుక్తాక్షర పదాలను కానీ రాయగలుగుతున్నారో ఒకసారి పరీక్షించుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీలాంటి తెలుగు భాషాభిమానులను మరికొంతమందిని మన సరదాగా నేర్చుకుందాం ఛానల్కు స్వాగతించండి. స్వస్తి.